రాష్ట్రంలో మరో సంస్థ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చింది. ఆరు వేల కోట్ల రూపాయలతో solar P V module, P V cells తయారీ యూనిట్ల నెలకొల్పడానికి దిగ్గజ సంస్థ రెన్యూసిస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ముందుకు వచ్చింది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలోని ఫ్యాబిసిటీలో మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి Jayesh Ranjan, Renewsys chief administrative officer Srinath Naidu ఒప్పందంపై సంతకాలు చేశారు. ఎలక్ట్రానిక్స్ పరికరాల తయారీని రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, ఈ రంగంలో మరిన్ని పెట్టుబడులను ఆకర్షిస్తామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. ఇందుకోసం సమగ్ర ఇంధన పాలసీని రూపొందిస్తామని తెలిపారు. కర్ణాటక, మహారాష్ట్రలో ఆ సంస్థకు తయారీ యూనిట్లు ఉన్నప్పటికీ భారీ పెట్టుబడితో అతిపెద్ద యూనిట్ను హైదరాబాద్లో నెలకొల్పాలని ఆ సంస్థ నిర్ణయం తీసుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ పరిశ్రమ ఏర్పాటు ద్వారా హైదరాబాద్ సోలార్ పరికరాల తయారీకి హబ్గా మారుతుందని చెప్పారు. తుక్కుగూడ పురపాలక పరిధిలోని హార్డ్వేర్ పార్క్లోని టీఎస్ఐఐసి ఏరోస్పేస్ పార్క్లో అపోలో మైక్రో సిస్టమ్స్ సంస్థ ఏర్పాటు చేస్తున్న వెపన్ సిస్టమ్స్ ఇంటిగ్రేషన్ యూనిట్ భూమి పూజ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఈ పరిశ్రమ వల్ల రానున్న మూడేళ్లలో దాదాపు నాలుగు వందల మందికి ఉపాధి లభిస్తుందని శ్రీధర్ బాబు తెలిపారు. తెలంగాణలో ఏరోస్పేస్, డిఫెన్స్ రంగాలు కీలక రంగాలుగా ఉన్నాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో సంస్థ ఎండీ కరుణాకర్ రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ బాధ్యులు కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.